Kotturu సమీపంలోని ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గాలో కమిటీ సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదాల ప్రభాకర్ రెడ్డి మైనార్టీలను మోసం చేసే విధంగా తన అల్లుడు కోసం మైనార్టీల ఈద్గా స్థానంలో పెట్రోల్ బంకు నిర్మించేందుకు అనేక కుట్రలు చేసి ఆ కుట్ర నిధి కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేస్తున్నట్టుగా మైనార్టీలకు అనేక మోసపూరితమైన మాటలు చెప్పి మైనార్టీల ఓట్లను పొందాలని చూశారని, అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి వేసిన నక్కజిత్తులన్నీ మైనార్టీలు గ్రహించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మైనార్టీలు అండగా నిలిచారని ఈద్గా సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంఆర్ఓ ఇదే నెల్లూరులో ఆదాల ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన వారి అనుచరులు పోలీస్ కాలనీలో ఉన్నటువంటి పార్కు స్థలాలను, అదేవిధంగా హరిజన గిరిజనులకు సంబంధించినటువంటి స్థలాలను ఆక్రమిస్తే అవన్నీ కూడా ఎంఆర్ఓకి కనబడడం లేదని, 40 సంవత్సరాల నుండి మైనార్టీలకు సంబంధించిన ఈద్గా స్థలంలో మసీదు నిర్మించుకుంటుంటే ఎంఆర్ఓ వారిపై కక్ష సాధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మైనార్టీలపై జరుగుతున్నటువంటి సమస్యను చంద్రబాబు నాయుడు దృష్టికి ఎమ్మెల్యే సహకారంతో తీసుకుపోతారని తెలియజేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మైనార్టీలకు ఏ సమస్య వచ్చినా తాను ముందుండి అన్ని సమస్యలను ఎదుర్కొంటూ మైనార్టీలకు అండగా నిలబడిన నాయకుడని, మైనార్టీలందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎల్లవేళలా విశ్వాసంగా ఉంటారని వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఆషిక్ అలీఖాన్, జమీర్, రఫీ, షఫీ, రియాజ్, కయ్యూం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం, మా మైనార్టీల ద్రోహి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మమ్మల్ని అడ్డం పెట్టుకొని, మా మైనార్టీ సోదరులను అడ్డం పెట్టుకొని ఈ ఈద్గా స్థలాన్ని వాళ్ళ అల్లుడు కోసం కేటాయించే ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశారు. మమ్మల్ని బలి పశువులుగా, మా మైనార్టీ సోదరులని బలి పశువులుగా వాడుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద అనేక నిందలు చెప్పారు. ఏం చెప్పారా? అందరూ కూడా శ్రీధర్ రెడ్డి అల్లుడికి మైనార్టీల పెట్రోల్ బంక్ స్థలం కేటాయిస్తున్నారని చెప్పి మైనార్టీ సోదరులందరినీ కూడా రెచ్చగొట్టి ఎన్నికలప్పుడు ఒక ఎటువంటి దుర్మార్గమైన చర్యలకు పాల్పడ్డారంటే అంత దుర్మార్గమైన చర్యలకి పాల్పడ్డారు. ఇటువంటి బతుకు ఒక బతుకైనా అని చెప్పి అడుగుతున్నాం. మా మైనార్టీలను అడ్డం పెట్టుకొని మా మైనార్టీలకు మాయమాటలు చెప్పి ఈరోజు మమ్మల్ని అనేక సమస్యలకు గురయ్యే విధంగా చేశారు. అయితే ఇదంతా కూడా మంచి చర్య కాదని మా మైనార్టీలు కూడా ఎవరు కూడా నమ్మకుండా మొట్టమొదటిసారిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి ఈ తెలుగుదేశం పార్టీ నుంచి మేమందరం కూడా సమస్యని తీసుకోపోగానే నేను మీకు అండగా ఉంటాను, అక్కడ శ్మశానంగా ఉంటుంది. అయితే అటువంటి మా ఈ పవిత్రమైన స్థలాన్ని మేము ఒక ఈద్గాగా మా ముస్లిం కమ్యూనిటీ నమాజ్లు చేసుకునేందుకు ఒక ఇదిగా మేమంతా కూడా వాడుకుంటుంటే ఇక్కడ ఎన్నో ఆక్రమణలు జరుగుతున్నా, ఎన్నో ఇది జరుగుతున్నా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఎంఆర్ఓ గారు రీసెంట్గా కూడా నోటీసులు ఇచ్చారు, ఇక్కడి నుంచి మేమంతా కూడా ఖాళీ చేయాలంటే వాళ్ళు వచ్చి ఆక్రమణలు తొలగిస్తారంట. ఇది మంచి చర్య కాదు. ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నటువంటి పోలీస్ కాలనీలో దాదాపుగా 200 అంకణాలు స్థలాలను ఆక్రమిస్తే మీరు ఎక్కడికి వెళ్ళారండి? ఇక్కడ ఉన్నటువంటి హరిజన గిరిజన భూములను ఆక్రమిస్తుంటే మీరు ఎక్కడికి వెళ్ళారండి? ఇక్కడ ఉన్నటువంటి దళితులకు సంబంధించిన భూములు ఆక్రమిస్తుంటే మీరు ఎక్కడికి వెళ్ళారండి? మా మైనార్టీ స్థలాల్లో మేము నమాజులు చేసుకుంటామంటే మాత్రం మీకు పనికిరాదా? ఏమండి, మా మైనార్టీలు అంటే మీకు అంత చిన్న చూపా? ఒకటే చెప్తున్నాం, ఈరోజు మా మైనార్టీల ముద్దుబిడ్డ, మా మైనార్టీలకు అండగా ఉండే మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నారు. మా ఈద్గా జోలికి వస్తే మాత్రం మేము ఎంత దూరానికైనా వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఖబర్దార్, మా మైనార్టీల జోలికి వస్తే మాత్రం తాట తీసేస్తారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ముస్లింల ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది ఒక మీరని చెప్పి కూడా మేము చెప్తున్నాం. ఇంకోసారి మా ఈద్గా జోలికి కానీ వస్తే మాత్రం మేమంతా కూడా సహించే పరిస్థితి ఉండదు. అదే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.